సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గ్యాస్ రాయితీకి సంబంధించి 18,86,000 మందికి గ్యాస్ రాయితీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా రాయితీలో 500కు gas cylinder పథకాన్ని ఏప్రిల్ 13 నాడు అయితే ప్రారంభించారు కదా. దీంట్లో 18,86,045 మందికి వినియోగదారులు అయితే వినియోగించుకున్నారు. మరికొందరు రెండో రాయితీ సిలిండర్ను కూడా పొందారు. ఇలా ఇప్పటి వరకు 21 లక్షల గ్యాస్ సిలిండర్లు సో ఈ విధంగా అయితే సిలిండర్లు ఉపయోగించుకున్నారన్నమాట. ఈ సిలిండర్లకు 59.97 కోట్ల సబ్సిడీ ఇచ్చినట్లు కూడా పౌర సరఫరా శాఖ అయితే తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 39 లక్షల గ్యాస్ వినియోగదారులని 500 gas cylinder పథకానికి అర్హులుగా తేల్చింది. ఫిబ్రవరి 27 నుంచి కూడా ఈ పథకం అయితే ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. సో దాదాపు ఇప్పటి వరకు దాదాపు 19 లక్షల మంది అయితే వినియోగించుకున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే ప్రతి పథకానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు అందిస్తూ ఉంటాను నేను.